శ్రీమాత్రే నమః. నిన్న మనము కంకణం గురి కడియం గురించి చెప్పుకున్నాం కదా. అయితే చాలామంది మెసేజ్లు పెట్టిండ్రు, అంటే మాకు ఏ బీజాక్షరాలు తెలియదు, ఎక్కడ దొరుకుతాయని మీరు చెప్పిండ్రు కదా. అయితే ఇక్కడ మల్లన్న తండ్రిది కూడా చాలామంది మల్లన్న తండ్రిది సేమ్ ఉంటుందా, ఈ ఎల్లమ్మది సేమ్ ఉంటుందా, నేను చూపించిన కదా నా చేతుకు అలాగనే ఉంటుందా, బీజాక్షరాలు ఉంటాయని అడుగుతున్నారు కదా. అయితే మల్లన్న తండ్రికి బీజాక్షరాలు ఉండవు, మల్లన్న తండ్రికి రౌండ్గా ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఈ ఇప్పుడు ఇట్లా ఇస్రం ఉంది కదా, ఈ ఇస్రం లేకుండా ఏముంటుందంటే మల్లన్న తండ్రి రౌండ్ షేప్లో ఉంటుంది. రౌండ్ షేప్లో ఉండి ఇక్కడ మూడు ఉంటుంది అనమాట. అంటే మన కడియం లాగా ఉంటుంది, కడియం తెలుసు కదా, ఆ కడియం టైపు ఉండి ముందర మూడు, అది మల్లన్న మల్లన్న తండ్రికి కడియం మీద బీజాక్షరాలు ఉండవన్నమాట. మన రౌండ్ షేప్లో కడియం లాగా ఉండి మూడు అనేది ఉంటుందన్నమాట. అది మల్లన్న తండ్రి, మల్లన్న తండ్రి కానీ లేకపోతే ఈ బీరప్ప అని, ఈ పోతురాజు అంటుంటారు కదా, వీళ్ళకు బీజాక్షరాలు ఉండవు అన్నమాట. బీజాక్షరాలు లేకుండానే రౌండ్గా ఉండి మూడు ఉంటుందన్నమాట. ఇంకొకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అంటే అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరి శరీరంలోనికి రాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నాగమ్మ అన్నమాట. అంటే నా నాగదేవుడు, నాగమ్మ అంటారు కదా, నాగమ్మ తండ్రి వచ్చే వాళ్ళకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటుంటారు అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరి శరీరంలోకి రాడనమాట. ఆయన కేవలం అంటే నాగమ్మ తల్లి వచ్చే వాళ్ళనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారన్నమాట. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చే వాళ్ళు ఏం చేయాలి, ఏ కడం ధరించాలంటే వజ్రశూలం అని ఉంటుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేతిలో ఉంటుంది ఉంటుంది కదా శూలము, అది దాన్ని వజ్రశూలం అంటారు కదా. ఆ వజ్రశూలమే మనము కంకణంగా ధరించాలన్నమాట. అంటే వాళ్ళకు ఈ ముడి అనేది ఉండదు, ముడు అనేది లేకుండా వాళ్ళకి ఏముంటుందంటే వజ్రశూలము అంటే ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ శూల మన మనము అంటే సేమ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేతిలో పట్టుకొని ఉంటాడు కదా శూలము, దాన్ని రౌండ్గా చేస్తే ఎట్లా వస్తుందో ఆ విధంగా ఈ నాగమ్మ తల్లి. మామూలుగా అయితే మా ఇట్లాంటివి చాలామంది అయితే ఇట్లాంటివి వేసుకుంటారు, కానీ అవి వేసుకుంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటే వాళ్ళ యొక్క ఆయుధం కాబట్టి మనకి ఇంకా కొంచెం పవర్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇది మల్లన్న తండ్రికి కూడా బీజాక్షరం నాకు అదే ఫోన్ చేసి అడిగిండు, అంటే మల్లన్న తండ్రిది నేను వేసుకున్నా నాకు కేవలం మల్లన్న స్వామి అనే ఉంది బీజాక్షరం, అసలు నాకు డౌట్ వచ్చింది. అందుకే అందుకే మల్లన్న తండ్రికి రౌండ్గా కడియంలాగా ఉండి ముడి ఉంటుంది. దాన్ని మళ్ళీ కేవలము ఈ శివుడు వచ్చే వాళ్ళు కానీ లేకపోతే ఎల్లమ్మ తల్లికి మాత్రమే ఈ బీజాక్షరాలు అంటే నేను చెప్పినా కదా నిన్న, ఈ రామలింగేశ్వర స్వామి, రాజన్న తండ్రి ఇట్లా ఎవరైతే వాళ్ళకు ఓం నమ శివాయ అన్న ఉంటుంది, లేకపోతే ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః అన్న ఉంటుంది, శ్రీ శ్రీ రేణుకెల్లమ్మ దేవతాయ నమః ఉంటుంది, ఓం ఐం క్లీం శ్రీం శ్రీ రేణుకెల్లమ్మ దేవతాయ నమః, ఇలాంటి బీజాక్షరాలు మాత్రమే ఎల్లమ్మ తల్లికి ఉంటాయి అన్నమాట. వాళ్ళవి ఎల్లమ్మ తల్లికి వచ్చేవి ఇట్లా మనకు పలక మాదిరిగా ఉంటుంది అనమాట. అందుకే చాలామంది డౌట్ వచ్చాడు, ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు కదా. నే నాకైతే నేను రెగ్యులర్గా చెరువు గట్టు పోతా కాబట్టి నా అక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా వేరే ప్లేస్లో మీకు అక్కడ మీకు నా చెరువుగట్టు దగ్గర అయితే మీరు అక్కడ వెళ్ళి చేయించుకోవచ్చు. లేదు మాకు దగ్గర లేదంటే మీకు కొమరవెల్లిలో కూడా చేస్తారేమో, నేనైతే ఎప్పుడు వె అక్కడికి పోలేదు కాబట్టి నాకు తెలియదు అనమాట. నేను ఇక్కడికి పోతా కాబట్టి ఇక్కడ చెప్తున్నా. మీకు ఇక్కడ దగ్గర అయితేనేమో ఇక్కడ హౌస్లో షాపుల్లోకి వెళ్తే వాళ్ళు చేసిస్తారు అనమాట. అంటే మీకు ఏ దేవుడు వస్తున్నాడో చెప్తే వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి ఆ దేవుని యొక్క కంకణము మీకు సైజును మీరు ఎంతలో చేయించుకుంటున్నారో అంతలా వాళ్ళు చేసిస్తారు. అయితే ఈరోజు వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఏం చెప్తున్నారు అంటే మాకు ఒకప్పుడు అమ్మవారు వచ్చేది, మాకు ఏం జరిగినా చెప్పేది, తర్వాత మాకు రావట్లేదు అని చాలామంది కామెంట్స్ పెట్టిండ్రు. అదేవిధంగా ఫోన్లలో ఒకప్పుడు వచ్చేది, మాకు చేసిండ్రు చేసిండ్రు అంటున్నారు కదా. అయితే నేను ఎవరికి నేను కొన్ని వీడియోలో చెప్పిన నేను గురువులు అందరికీ అవసరం లేదు అని. అయితే కొంతమందికి మాత్రం గురువులు అవసరమే. అది ఎవరికనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పినాను అనమాట. కాకపోతే మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఎవరికైనా సరే మీకు ఫస్ట్ అంటే దేవుడు వస్తున్నాడు అని తెలియంగానే మీ మీ అంటే మీరు తెలుసుకోవాలన్నమాట. అంటే దేవుడు మాకు వస్తున్నాడు అని సిమ్టమ్స్ కనిపించిన వెంబడే మీరు ఎవరినో ఒకరిని మీకు దగ్గరలో ఉన్న వాళ్ళనో లేకపోతే ఓపిక పట్టండి, మీకే అమ్మవారు పూర్తిగా వచ్చినప్పుడు తెలియజేస్తుంది. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే మాకు తొందరగా అమ్మవారు రావాలి, మేము వాకులు చెప్పించుకో మేము వాకులు చెప్పాలి, పది మందికి వాకులు చెప్పాలి, మేము అంటే డబ్బులు డబ్బుల కోసం ఆశపడో లేకపోతే ఎందుకు ఎందుకంటే అమ్మవారు వచ్చేవాళ్ళు పది మందికి చెప్పాలని ఎవరు అనుకోరు. అదే పది మంది ముందర అమ్మవారు వచ్చినట్లు ఉండాలని కూడా ఎవరు అనుకోరు దాదాపు. అయితే వీళ్ళే వీళ్ళ అతి తెలివి వాళ్ళు ఏం చేస్తారంటే మాకు తొందరగా అమ్మవారు రావాలి, మాకు వాకులు తొందరగా రావాలి అని వేరే వాళ్ళ గురువులను పట్టుకుంటారు కదా. అయితే ఇక్కడ గురువు ఎప్పుడు అవసరము అంటే నేను పది మందికి చెప్పాలి, పది మందికి వాకులు నేను పలకాలి అనుకున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా గురువును సంప్రదించాలి. ఎందుకంటే గురువు లేకుండా మీరు వాకులు చెప్పకూడదు. మీ ఇంటి కాడికైతే నేను ఏ గురువు అవసరం లేదు, మీ కాడికి మీరు తెలుసుకోవాలి, మీ ఇంట్లో పరిస్థితి మీరు తెలుసుకోవాలంటే మీకు అమ్మవారే గురువు. కానీ మేము పది మందికి చెప్పాలి, పది మంది రావాలి నా దగ్గరికి అనుకున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా ఏదో ఒక గురువును సంప్రదించాలి. ఎందుకంటే గురువు గురువుని సంప్రదిస్తే ఏమవుతుందంటే మీకు అమ్మవారు వచ్చేటప్పుడు వాళ్ళు కొన్ని ఉపదేశాలు ఇస్తారు, మీకు ఎలా ఉండాలో చెప్తారు. ఎందుకంటే ఈ బయటికి వాకు పది మందికి వాకులు చెప్పాలంటే కొన్ని నియమాలు ఉంటాయి అన్నమాట. అవి అవి కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు అనమాట. అయితే మీకు ఇంకా ఏది అవసరం లేదు, మాకు గురువు అవసరం లేదు, మా ఇంట్లో కాడికి మేము ఉండొచ్చు అంటే నేను వీడియోలు చెప్తున్నా కదా, ఆ నియమాలు పాటించుకుంటే చాలు. నేను పది మందికి చెప్పాలి, పది మంది నా దగ్గరకు రావాలనుకుంటే మాత్రం మీరు ఏదో ఒక గురువు గారిని సంప్రదించాలి. గురువు గారి దగ్గరికి పోయి మీ యొక్క పరిస్థితులు చెప్పాలి. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు కొన్ని బిళ్ళలు వేస్తారు, కొన్ని యంత్రాలు వేస్తారు మెడలో.
ఈ కడియాలు వేస్తారు, కాళ్ళ కాళ్ళకు వజ్రపిండరాలు వేస్తారు, ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే అవన్నీ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఒకసారి వాళ్ళు అంటే గద్దెనో లేకపోతే వాళ్ళ వాళ్ళ గద్దె మీద కూర్చుంటారు కదా, అప్పుడు వాళ్ళు పటంలను కూర్చోబెట్టి మిమ్మల్ని పరీక్షిస్తారు. అంటే మీకు వచ్చిన అమ్మవారిని పరీక్షిస్తారు. అంటే మిమ్మల్ని మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక కొంతమందిని మీ ముందర కూర్చోబెట్టి మీ వద్ద వాకులు చెప్పిస్తారనమాట. అప్పుడు మీరు ఓకే అయిన తర్వాత మీరు కరెక్ట్ చెప్తున్నప్పుడు, అమ్మవారు కరెక్ట్ పలుకుతున్నప్పుడు వాళ్ళు మీకు ఓ లింగం కాయగడతారు. అప్పుడు మీరు పది మందికి చెప్పొచ్చు అన్నమాట. అప్పుడు మీకు ఎవరు చాతబడులు ఇవన్నీ ఇవన్నీ తగలవు. ఎందుకు తగలవు అంటే వాళ్ళు కొన్ని ఉపదేశాలు ఇచ్చి నింటారు, కొన్ని మంత్రాలు చెప్పి నింటారు, అదేవిధంగా కొన్ని మీ శరీరంలోకి పంపేటివి ఏదో ఒకటి మీకైతే చేసి ఉంటారు వాళ్ళు. దానివల్ల మీకు అయితే ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే కొద్దిగా అమ్మవారు వచ్చి వాకులు ఈ వాకులు చెప్తుంటారు కదా, ఇంట్లో చెప్తే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇట్లా ఎవరికైనా ఇంటి పక్కల వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు లేకపోతే ఏదైనా పండుగలు అయితే పోయినప్పుడు ఆడ ఊగడము ఇట్లాంటివి చేస్తుంటారు. అట్లా ఎందుకంటే ఒకరి వేరే వాళ్ళ పండుగలకు పోయి మనం ఆడ ఊగినాం అనుకోండి, ఒకరి దృష్టి మంచిగా ఉంటుంది, ఒక దృష్టి బాగుండదు. అంటే వాళ్ళ ఇంటి వాళ్ళకి అమ్మవారు ఎవరు రాకుండా మనం ఊగినాం అనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి మనం చేయాలి, అంటే మా అమ్మవారు వాళ్ళు ఎంబడి పోయిందో ఏమని ఇట్లా కొన్ని చేస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ తెలుసుకోవాలన్నమాట. మన ఇష్టం వచ్చినట్లు మనం ఈ ఆడంటే ఏడ దేవుడు అంటే పండుగలు అంటే ఆడ ఊగడము చేయడము ఇట్లాంటివి చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళకే ఈరోజు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే దేవుడు వచ్చి ఆగిపోవడము, వీళ్ళు మళ్ళీ తర్వాత కట్లు పడ్డాయి అనుకోవడము, ఇది కూడా ఒక సమస్య అన్నమాట. లేకపోతే ఎవరైనా ఈ దేవుడు వచ్చిన వాళ్ళు ఉంటారు అనుకో, ఇంటి పక్కల వాళ్ళు ఏం చేస్తారు, అమ్మ మా పిల్లలకి ఇట్లుంది ఏదో తిప్పేసేసి అంటే ఆ తిప్పేసి కాళ్ళు, ఈ కంకడ ఈ చెప్పిన కదా, ఈ చేతికి ఉన్న కడెం కానీ లేకపోతే కొన్ని యంత్రాలు కొన్ని బిళ్ళలు పడతాయి అని మెడలు వేసుకుంటారు, అలాంటివి ఏవి లేకుండా కొంతమందికి నిమ్మకాయలు తిప్పేయడము, ఈ గుమ్మడికాయలు తిప్పేయడము ఇలాంటివి చేస్తుంటారు కదా, వీళ్ళకు కూడా అమ్మవారు తొందరగా ఉండదు. ఎందుకంటే మీకు శక్తి లేదన్నమాట, మీ కాడికే ఉంది. ఒకరికి తిప్పేసే శక్తి మీకు లేకున్నా కానీ మీరు ఇట్లా తిప్పేసిన అనుకోండి, నిమ్మకాయలు గుమ్మడికాయలు ఏదో మాకు దేవుడు వస్తుంది కదా మేము ఎవరికైనా తిప్పేయచ్చు అని, అట్లాంటి వాళ్ళకు దేవుడు తొందరగా ఆగిపోతాడనమాట. అందుకే మీరు ఒకరికి చెయ్యాలి, మీరు పది మంది మా దగ్గరికి రావాలి, మేము పది మందికి చేయాలంటే ఎవరినో ఒక గురువు గారిని పట్టుకోండి, వాళ్ళు మీకు కొన్ని యంత్రాలు చేస్తారు, ఏ కొన్ని చేస్తారు కాబట్టి, ఎందుకంటే అన్ని విషయాలు బహిర్గతం చేయకూడదు అన్నమాట. కొన్ని చేస్తారు, అప్పుడు మీరు చేయొచ్చు, మీకు ఎలాంటి ఏమి తగలవన్నమాట. అప్పుడు మీ మీ అంటే మీకు ఎవరు శాతబడులు చేసినా ఏవి చేసినా మీకు తగలవు. ఇలా అంటే చాలామంది ఏం చెప్తారంటే, మాకు అమ్మవారు ఒకప్పుడు మంచిగా చెప్తుండే, మా ఇంట్లో ఏం జరిగినా మాకు కళల రూపంలో జనే సేమ్ అమ్మవారే వచ్చినట్లు మాకు చెప్తుండే, ఇప్పుడు చెప్పట్లేదు అంటే వీళ్ళు ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. అందుకే నేను మరీ మరీ చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటిదంటే, చాలామంది బాపనింటి ఎల్లమ్మ ఉంటుంది కదా, అయితే బాపనింటి ఎల్లమ్మ ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంటికి ఎవరు పోయి తినకూడదు.
ఎందుకంటే ఈ ఎల్లమ్మ కొంచెము డిఫరెన్స్గా ఉంటుంది అనమాట. ఈమె ఎల్లమ్మనే కానీ కాకపోతే ఈ ఎల్లమ్మ ఏం చేస్తుందంటే మనుషులు వాళ్ళ ఇంటికి పోయి తింటే ఎవరు అందంగా ఉంటారో వాళ్ళని పట్టేసుకుంటుంది అనమాట ఈ బాపనింటి ఎల్లమ్మ. ఎందుకంటే మీ బాపనింటి ఎల్లమ్మ ఎవరైనా ఇంట్లో ఉందనుకోండి, ఆ సామాన్యంగా ఈ నాన్ వెజ్ తింటారు కదా, వాళ్ళ ఇంట్లో బాపనింటి ఎల్లమ్మ అయితే ఉండదు, ఎవ్వరికీ ఉండదు. ఈ ఎల్లమ్మ నాన్ వెజ్ తినే వాళ్ళ ఇంట్లో ఉండదు. ఇంకా ఏమన్నా మీరు మధ్యలో ఇట్లే అయ్యగారులో ఎవరో ఒకరు బాపనింటి ఎల్లమ్మని చేస్తే అక్కడ పోయి తినడము, లేకపోతే వాళ్ళు ఏమైనా ఇస్తే తెచ్చుకోవడము ఇలా చేస్తారు కదా, వాళ్ళ వెంబడి ఎల్లమ్మ వచ్చేస్తుంది అనమాట. మా అయితే మామూలుగా మనము చేసే ఎల్లమ్మ ఉంది కదా, ఈ ఎల్లమ్మ వేరు ఆ ఎల్లమ్మ వేరు అనమాట. మళ్ళీ ఈ ఎల్లమ్మ ఏం చేస్తే కొంచెం ఓపిక అయితే ఒకటి ఉంటుంది, ఎవరి తీక తిరగగా. బాపనింటి ఎల్లమ్మ అట్లా కాదు, ఎవరికి ఇంటి అంటే ఎవరు అందంగా మంచిగా కనిపిస్తే వాళ్ళ వెంబడి పట్టేస్తుంది అనమాట. వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది, వచ్చి ఇంకా చెప్పేస్తుంది అనమాట నాకు పండుగలుగా. ఈమె ఎక్కువ పండుగలు చేయించుకుంటుంది. బాపనింటి ఎల్లమ్మ అంటేనే మళ్ళీ ఆరు నెల అంటే ఆరు నెలలకు ఒకసారి నాకు పండుగ కావాలి, నాకు ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పేస్తుంది అనమాట. ఎక్కడ మనుషులైనా బతకనివ్వదనమాట. అంటే అందుకే ఈ బాపనింటి ఎల్లమ్మ ఎవరింట్లోనైనా ఉంటే వాళ్ళు పండుగలు చేస్తున్నా ఏం చేస్తున్నా వాళ్ళ ఇంటికి పోకండి, తినకండి, వాళ్ళ ఇంటి నుంచి ఏమీ తెచ్చుకోకండి మీరు. వా అంటే అలా తెచ్చుకుంటే మన ఎంబడి వచ్చేస్తుంది కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఒక అమ్మవారే కదా ఇలా చెప్తున్నారు అనకూడదు. అంటే కొందరు దేవ కొందరు ఉంటారు అనమాట, కొన్ని అమ్మవార్లు ఆ విధంగా ఉంటారు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ మన దగ్గరకు వచ్చిండ్రు అనుకోండి, మనమేమో ఇంట్లో నాన్ వెజ్ తింటాం, అన్న ఎవ్వరు తినకుండా ఉండరు కదా ఇంట్లో. సరే ఎవరో వచ్చి ఒక్కరు తినకుండా ఇంట్లో ఉన్న వాళ్ళైనా తింటారు కదా, అందుకే అది బంద్ చేపిస్తుంది. ఒకవేళ తిన్నా కానీ వాళ్ళకు రక్తం పడడము మోషన్స్లో, వాళ్ళని ఇబ్బందులు ఇబ్బందులు బాగా పిసికేస్తుంది వాళ్ళని. అంటే ఒకరికొకరికి ఏమవుతుందో కూడా అర్థం కాకుండా చేస్తుంది అనమాట. అందుకే ఈ బాపనింటి ఎల్లమ్మ దగ్గర ఏమి తినకండి, ఏమి వాళ్ళ ఇంటి నుంచి ఏమీ తెచ్చుకోకండి. సామాన్యంగా ఈ అమ్మవారు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు కూడా ఉంటారు. మీ మీది మీకే తెలుస్తుంది నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది. ఎందుకంటే ఎప్పుడు ఏదో తినుకుంటూనే ఉందామన్నట్లే ఉంటుంది, అమ్మవారికి ఓపిక అనేది ఉండదన్నమాట. అందుకే మీరు చాలా జాగ ఈ అమ్మవారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ అయితే ఈరోజు ఇంకొకటి అంటే మళ్ళీ అంటే చాలా మందికి డౌట్స్ రావడం వల్ల నేను ఏదో చిన్న చిన్నగా అంటే వీడియోలో ఒక్కొక్కటి ఎవరు ఏ విధంగా అడుగుతున్నారు, అన్ని ఫోన్లలోనే మా మాట్లాడలేము కదా, అన్ని కామెంట్స్లో చెప్పలేము కాబట్టి ఎవరెవరు అడుగుతున్నారో వాళ్ళకి తగ్గట్లు నేను ఈ వీడియోలో సగం సగం అన్న ఒక టాపిక్ కాకుండా వాళ్ళు అడిగినట్లు చెప్తున్నాను అన్నమాట. ఇంకొకటి ఏంటిదంటే మాకు అంటే మీరు గురువు గారు గురువును ఆశ్రయించొద్దన్నారు కదా, ఇప్పుడు మా ఇంటికాడికి మేము చెప్పుకోవచ్చా అంటే మీ ఇంటికాడికి మీరు చెప్పుకున్నప్పుడు ఎలాంటి గురువు అనేది అవసరము ఉండదు. మీ ఇంట్లో మీరు చెప్పుకోవచ్చు, మీ ఇంటికాడికి మీరేదో మీరు చేసుకోవచ్చు.
అన్నీ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి గురువు అవసరం లేదు. ఎందుకంటే అమ్మవారు మీకు గురువు అన్నమాట. పది మందికి చెప్పాలనుకున్నప్పుడు మీరు గురువును ఆశ్రయించండి. ఇది అయితే అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.